నమస్తే, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. ఎక్కడ రామనామం వినిపిస్తుందో అక్కడ ఆంజనేయ స్వామి ప్రత్యక్షమవుతారని మన విశ్వాసం. ఎక్కడ hanuman ఉంటారో అక్కడ శ్రీరామచంద్రుల వారు తప్పక ఉంటారు. శ్రీరాముని పేరు వినగానే మనకు ఆంజనేయ స్వామి తప్పక గుర్తుకు వస్తారు. హిందువులంతా హనుమంతుని ఆంజనేయుడని, మారుతి అని ఇంకా అనేక నామాలతో కొలిచి కీర్తిస్తుంటారు. రామాయణంలో రామునికి ఉన్నంత ప్రత్యేకం హనుమకు ఉంటుంది. hanuman అంజనాదేవి కేసరిల సుతుడు. చైత్రశుద్ధ పౌర్ణమి నాడు మూల నక్షత్రాన మహారాష్ట్రలోని త్రయంబకేశ్వరంలో జన్మించినట్లు ఒక కథనం. వేదాల కథ ఆధారంగా అంజనాదేవి ఒక అప్సరస అని, శాపవశాన భూలోకంలో వానర వంశంలో జన్మించిందని, రుద్రదేవుడైన శివుని వరం వల్ల ఆమెకు పుత్రుడు జన్మించాక ఆమె శాప విముక్తురాలు అవుతుందని చెప్పబడింది. అందువల్ల ఆమె భర్తతో కూడి శంకరుని అతి భక్తితో ధ్యానించి ఆ రుద్రుని వరంతో ఆయన అంశతో ఆంజనేయుని పుత్రునిగా పొందింది. హనుమకు 28 మహిమలు లభించాయి. ఆకాశగమనం, శరీరాన్ని పెంచడం, కుచించడం వంటివి. మరొక చారిత్రక కథనం ప్రకారం కర్ణాటకలోని హంపి వద్ద గల గుంవల్య తోట అనే గ్రామానికి 18 కిలోమీటర్ల దూరంలో ఆంజనేయ పర్వతంలోని అంజనీ గుహలో పంపా నది తీరం వద్ద ఆంజనేయ స్వామి జన్మించినట్లు ఉంది. వాల్మీకి రామాయణంలోని యుద్ధకాండలో కేసరి బ్రహ్మస్మృతి కుమారుడిని రామరావణ యుద్ధ సమయంలో ఆయన రాముని సేనలో చేరి యుద్ధం చేసినట్లు ఉంది. అయోధ్యలో దశరథ మహారాజు సంతానం కోసం పుత్రకామేష్టి యాగం చేసినప్పుడు యజ్ఞపురుషులు ప్రసాదించిన పాయసాన్ని మహారాజు ముగ్గురు రాణులకు పంచగా సుమిత్ర భాగమున్న పాత్రను ఒక గ్రద్ద తన్నుకొని ఆకాశంలో వెళ్తూ విడిచివేయడంతో అది వెళ్ళి శివుణ్ణి భక్తితో ప్రార్థిస్తున్న అంజనాదేవి దోసిట్లో పడినట్లు, ఆమె దాన్ని దైవ ప్రసాదంగా భావించి భక్తితో స్వీకరించగా ఆమెకు ఆంజనేయ స్వామి జన్మించినట్లు రామాయణంలో ఉంది. అందుకే శ్రీరాముడు హనుమంతుని తన నాలుగవ సోదరునిగా ఆదరించారు. ఆంజనేయులు బాల్యంలో సూర్యుని పండుగ భావించి నోట ఖర్చుకోగా దేవేంద్రుని వజ్రాయుధ ఘాతానికి చెంప ఉబ్బడంతో హనుమ అనే నామం వచ్చినట్లు కూడా చెప్తారు. సూర్యుణ్ణి హనుమంతుడు తన గురువుగా భావించి సేవించి ఆ సూర్యదేవి నుండి సకల శాస్త్రజ్ఞానం పొంది గురుదక్షిణగా సూర్యకుమారుడైన సుగ్రీవుని సేవించడానికి అంగీకరిస్తాడు. ఇది ఆయన సత్య వాగ్దీక్షకు, గురు భక్తికి తార్కాణం. మహిరావణుడు యుద్ధ సమయంలో రామలక్ష్మణులను పాతాళంలో దాచినప్పుడు ఆంజనేయ స్వామి వెళ్ళి మహిరావణుడు వెలిగించిన 5 అఖండ దీపాలను ఆర్పవలసి పంచముఖాలతో అనగా వరాహముఖంతో ఉత్తర దిశాన, నరసింహముఖంతో దక్షిణ దిశాన, గరుడ ముఖంతో పడమర దిశాన, యాహగ్రీవ ముఖంతో ఆకాశం వైపు, తన హనుమ ముఖంతో తూర్పు దిశాన ఉన్న 5 దీపాలను ఒకేసారి ఆర్పేందుకు పంచముఖ ఆంజనేయునిగా రూపుదాల్చారు. ఇది ఆయన స్వామి కార్య దీక్షకు నిదర్శనం. యుద్ధానంతరం హనుమంతుడు హిమాలయ పర్వతం మీద నివసిస్తూ హనుమద్ రామాయణాన్ని తన గోర్లతో వ్రాసినప్పుడు వాల్మీకి మహర్షి వచ్చి ఆ రామాయణాన్ని చదివి అసంతృప్తి వ్యక్తపరచగా హనుమంతుడు కారణం అడుగుతాడట. అప్పుడు వాల్మీకి మహర్షి ఈ రామాయణంలో హనుమ పాత్రను చిత్రించకపోవడం వల్ల అది అసంపూర్తిగా ఉంది కాబట్టి తనకు అసంతృప్తి కలిగించిందని చెప్పారు. అప్పుడు హనుమంతుడు తన రామాయణాన్ని ఉపసంహరించుకున్నారు. ఎంత నిరాడంబరత! అందుకే హనుమంతుడిని ధ్యానిస్తే మంచి గుణాలు కలుగుతాయని, గర్వాహంకారాలు పోతాయని అంటారు. అందుకే అందరూ హనుమంతుడిని పూజిస్తారు రామునితో సమానంగా. అందుచేత భారతదేశంలోనే గాక ప్రపంచ దేశాల్లో కూడా hanuman ఆలయాలు విరజల్లుతున్నాయి.
హిమాచల్ ప్రదేశ్ రాజధాని అయిన షిమ్లాలోని ఝాకా హనుమాన్ ఆలయం ప్రసిద్ధి చెందినది. ఈ కొండపై యక్ష, కిన్నర, గంధర్వ, కింపురుషులు నివసించేవారని, హనుమ ఆకాశంపైకి ఎగరడానికి అనుకూలంగా ఆ కొండ సగానికి భూమిలోకి దిగిపోయిందని, హనుమంతుడు కాలు పెట్టిన చోట ఆలయం వెలిసిందని చెప్తారు. క్రీస్తు శకం 883 నాడు ఖజురహోలోని ఆంజనేయ ఆలయం ఉన్నట్లు శిలాశాసనాల వలన తెలుస్తుంది. సంకటమోచన హనుమాన్ మందిరం పంజాబ్లోని ఫిల్లూరులో ఉంది. తమిళనాడులోని నమ్మక్కల్లో ఉన్న ఆంజనేయ విగ్రహం ఎత్తు 18 అడుగులు. తూర్పు ముఖంగా ఉన్న ఈ ఆంజనేయ విగ్రహం ఎదురుగా ఉన్న లక్ష్మీనారాయణ స్వామికి నమస్కరిస్తున్న భంగిమలో ఉంటుంది. ఈ విగ్రహం స్వయంభువు అయినందున పెరుగుతూనే ఉన్నారని, అందువల్ల పైన కప్పు వేయడానికి వీలు కాలేదని ఆలయ కథనం వలన తెలుస్తుంది. వెల్లూరు జిల్లాలోని ఆర్కోనానికి 30 కిలోమీటర్ల దూరంలో యోగ నరసింహ ఆలయానికి సమీపంలో యోగాంజనేయ ఆలయం చిన్న కొండ మీద ఉంది. ఆలయాన్ని చేరుకోవడానికి 480 మెట్లు ఎక్కవలసి ఉంటుంది. ఆంజనేయమూర్తి చతుర్భుజాలతో రెండు చేతులతో శంఖ చక్రాలు, మరో రెండు హస్తాలతో జపమాల ధరించి యోగ నరసింహస్వామిని వీక్షిస్తున్నట్లు ఉంటుంది. యోగ నరసింహస్వామి యోగామృతవల్లి ఉండే ఆలయంలోనికి పెరియవై కొండ మీదకు 1305 మెట్లు ఎక్కవలసి ఉంటుంది. భక్తులు ఎంత శ్రద్ధగా శ్రమపడి ప్రార్థిస్తారో దేవుని అనుగ్రహం అంత అధికంగా లభిస్తుందనేది భక్తుల నమ్మకం. తిరువల్లూరులో పంచముఖ ఆంజనేయ విగ్రహం భక్తుల భయాలు దూరం చేసే అభయమూర్తిగా నిలిచి ఉంది. హనుమాన్ ఒక్కడే శని ప్రభావం సోకని వానిగా చెప్తారు. రావణుని నుండి విముక్తి పొందిన శనిదేవుడు హనుమాన్ పట్ల కృతజ్ఞతగా మారుతిని పూజించే వారికి తన దృష్టి సోకదని వాగ్దానం చేశాడట. కేరళ రాష్ట్రంలోని తిరువల్లూరు వద్ద గల మల్లాపూర్ జిల్లాలో వశిష్ఠుల వారిచే 3000 సంవత్సరాల క్రితం ప్రతిష్ఠింపబడిన హనుమాన్ మూర్తి అతి ప్రాచీనమైనదిగా గుర్తింపబడి ఉంది. అలదియూర్లోని హనుమాన్ ఆలయంలో ఒక పెద్ద వేదిక పైన ఉన్న ఒక గ్రానైట్ రాతిపై సముద్ర చిత్రం చిత్రించి ఉండగా భక్తులు దూరం నుండి పరుగు తీస్తూ వచ్చి హనుమాన్ సముద్రాన్ని లంఘించిన దానికి చిహ్నంగా ఈ రాతిపై నుండి దూకుతారు. దీనివల్ల ఆ భక్తుల బాధలు కష్టాలు తీరిపోయి ఆరోగ్యం, భాగ్యం, దీర్ఘాయువు కలిగి అదృష్టం కలిసి వస్తుందని విశ్వాసం. ఈ అలదియు హనుమాన్ ఆలయ దర్శనం భక్తుల మానసిక శారీరక రుగ్మతలు బాపడమే గాక వారి సర్వ కోరికలు ఊరేడుతాయని సంపూర్ణ నమ్మకం ఉంది. అందువల్లే భక్తులు తప్పక జీవితంలో ఒక్కసారైనా ఈ అలదియూర్ హనుమంతుడిని దర్శించి తరిస్తారు. అహ్మదాబాద్లోని కంటోన్మెంట్ ప్రాంతంలో షాహీబాగ్ సమీపంలో క్యాంపు హనుమాన్ ఆలయం పండిట్ గజానన ప్రసాద్ 100 సంవత్సరాల క్రితం కట్టించారు. భారత ప్రధానులైన అటల్ బిహారీ వాజ్పేయి, ఇందిరాగాంధీ వంటి ప్రముఖులు ఈ ఆలయాన్ని దర్శించినట్లు చెప్తారు. రామచరిత మానస్, hanuman chalisa వ్రాసిన తులసిదాస్ ఢిల్లీలోని హనుమాన్ ఆలయాన్ని దర్శించిన దాఖలాలు ఉన్నాయి. ఈ ఆలయంలో 24 గంటలు శ్రీరామ జయరామ జయ జయ రామ అనే మంత్రాన్ని 1964 ఆగస్టు 1వ తేదీ నుండి నిరాటంకంగా జరుగుతూ ఉండటం విశేషం. ప్రస్తుతం అమెరికా అధ్యక్షుడైన బరాక్ ఒబామా అధ్యక్షునిగా పోటీ చేస్తున్న సమయంలో ఈ ఆలయమూర్తి అయిన హనుమంతుడి విగ్రహాన్ని ఆయన శ్రేయోభిలాషులు ఆయన విజయాన్ని కాంక్షించి ఆయనకు బహుమతిగా ఇచ్చినట్లు మనం వార్తాపత్రికల్లో చదివాం. 15 కేజీల బరువైన బంగారు పూతతో ఉన్న హనుమాన్ విగ్రహాన్ని పవిత్రంగా పూజించి ఆయనకు అందజేశారు. ఆయన దాన్ని భక్తితో స్వీకరించడం, విజయం సిద్ధించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా మచిలీపట్నం సమీపంలోని గొడుగుపేటలోని ప్రసన్నాంజనేయ ఆలయం ప్రసిద్ధి చెందిన మరో ఆంజనేయుని ఆలయం.
ఆగమశాస్త్ర ప్రకారం దక్షిణముఖంగా ఉన్న ఆంజనేయ స్వామి వారిని దర్శించిన వారి కోరికలు తీరుతాయని నమ్మిక. ఈ ఆలయ సంప్రోక్షణ సమయంలో 19వ శతాబ్దంలో కుర్తాలం మఠాధిపతి పూజ చేస్తున్న సమయంలో వర్షం అతిగా కురిసి ఆలయం చుట్టూ ఉన్న వీధులు వరద తాకిడికి గురైన ఆలయం లోపల మాత్రం ఒక్క నీటి చుక్కైనా పడలేదట. మరొక యోగాంజనేయ ఆలయం చెన్నైలోని క్రోంపేట దగ్గర ఉంది. 1930లో ఈ ప్రాంతంలో నివసించే 13 సంవత్సరాల బాలికకు కలలో ఆంజనేయ స్వామి కనిపించి ఆ ప్రాంతంలో తనకు ఆలయం నిర్మించమని ఆదేశించారట. ఆమె తన తల్లిదండ్రులకు చెప్పింది. తర్వాత కంచి మఠాధిపతులు చంద్రశేఖర సరస్వతి స్వామీజీ వారు ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు ఆ బాలిక స్వామీజీతో తన స్వప్న విషయం చెప్పింది. స్వామీజీ తన భక్తులతో ఆలయ ప్రాంతంలో వెదికించగా ప్రస్తుతం ఆలయం నిర్మించబడి ఉన్న ప్రాంతంలో ఆంజనేయ విగ్రహం లభించినట్లు, ఆ తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఆలయాన్ని నిర్మించినట్లు ఆలయ చరిత్ర ఆధారంగా తెలుస్తోంది. భక్తులు ఎవరైనా కష్టాలు, మానసిక రుగ్మతలు కలిగిన, పసిపిల్లలకు దడుపు, ఆరోగ్యం వంటివి కలిగిన కార్యసిద్ధికి ముందుగా పూజించేది హనుమంతుడిని. hanuman chalisa పారాయణం, రామరక్షణ కవచం, సుందరకాండ పారాయణ ఇవన్నీ హనుమాన్ భక్తుల పాలిట కల్పవృక్షమని, ఆయన కోరిన వెంటనే అడగనిచ్చే ఇలువెల్పు అని భావిస్తాం. ఇలాంటి హనుమదాలయాలను దర్శనం మనకందరికీ సుఖశాంతులు ఇవ్వాలని కోరుకుంటూ నేను మీ ఆద్య. ఇలాంటి మరెన్నో విషయాలు తెలుసుకోవాలంటే do subscribe to ARK TV Telugu.